ఇంకా ఎంతసేపురా?
పెద్దవాళ్ళు ఎప్పుడూ ఇంతే, కొంచెం ఆలస్యంగానే వస్తారు.
కోట వస్తాడంటావా?
వస్తారక్క. ఆటో. Holy shit!
ఏంట్రా తమ్ముడు అక్కడే వచ్చాడు? చచ్చాం. రే తమ్ముడు, డాక్టర్ ఏంట్రా?
ఆపరేషన్ అక్క, నన్ను వెళ్ళి కొంచెం అడ్జస్ట్ చేసి రమ్మన్నారు.
Holy shit! Sorry sir, మిమ్మల్ని కాదు సార్. అక్క
కొట్టిచ్చానంటనా? నువ్వు చేసేదేంట్రా నీ మొహం?
అకో, మా ఏరియా మంకళమ్మ వేడుకలో నేనక్క మిమిక్రీ. డాక్టర్కి మళ్ళీ నేను మాట్లాడి మాయ చేస్తాను, నువ్వేం భయపడకు, మేనేజ్ చేసేద్దాం.
ఇప్పుడు మహేష్ బాబులా మాట్లాడు. మాట్లాడమ్మా.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతో.
ఇది రేడియో కాదు, TV.
Welcome Mister Bhargav.
Hello sir.
Mister Bhargav, your speech was wonderful in the conference.
Thank you sir.
ఎవరికి మీరు ఇంటర్వ్యూ ఇవ్వలేదు. ఎక్స్క్లూజివ్గా మా ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు we are very privileged.
It's my pleasure.
It's ours.
మీరు మా ఛానల్కి ఎలా యాక్సెప్ట్ చేశారు సార్?
ఇది అంతకు మించి.
ఈ ఇంటర్వ్యూ కోసం ఇవి నన్ను అప్రోచ్ అయిన విధానం నాకు బాగా నచ్చింది. చాలా <clears throat> మర్యాదగా, చాలా హంబుల్గా.
అవును.
సో వీళ్ళ కోసమే ఈ ఇంటర్వ్యూకి ఒప్పుకున్నాను. మొదలు పెడదామా?
Ready,
Lights on,
camera rolling,
action.
Hi hi hi, మీ అందరికీ సాధనా సాధకులు కార్యక్రమానికి స్వాగతం పలుకుతోంది మీ తారా. ఇదే నా మొదటి షో. నా మొదటి గెస్ట్ డాక్టర్ భార్గవ్. అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఐదు రూపాయల డాక్టర్.
నమస్కారం. నమస్కారం.
ఈ ఐదు రూపాయల ఫీజు అనేది మీకు కామెడీగా అనిపించట్లేదా?
ఒక సగటు ఇండియన్ యొక్క మంత్లీ ఇన్కమ్ పదిహేను వందల డెబ్బై రూపాయలు, అంటే రోజుకి యాభై రూపాయలు అన్నమాట. దానికి సంబంధించినంత వరకు ఐదు రూపాయలు పెద్ద అమౌంటే.
డాక్టర్ భార్గవ్, ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ప్రజలు ఆకర్షితులవ్వడానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా?
చీఫ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్, రాష్ట్రపతి, governor, M P, M L A, I A S, I P S officer, సింపుల్గా చెప్పాలంటే ఆల్ గవర్నమెంట్ సర్వెంట్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో మాత్రమే చేరాలి అన్న చట్టం తీసుకొస్తే అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ అగ్రస్థానంలో ఉంటాయి.
డాక్టర్ సార్, మీ కోల్డ్ ఫీవర్ వస్తే ఏ డాక్టర్ని మీట్ అవుతారు? ఏ మెడిసిన్ వేసుకుంటారు?
డాక్టర్ సరళ ఐదో తరగతి వరకే చదువుకుంది. మా అమ్మ, ఆవిడే మా ఫ్యామిలీ డాక్టర్. ఆవిడ పెట్టే మిరియాల రసమే మెడిసిన్స్లో కల్లా బెస్ట్ మెడిసిన్.
డాక్టర్, అందరికీ ఉచితంగా వైద్య సేవలు అందించడం సాధ్యమేనంటారా? It's impossible అంటాను.
ఏంటి సార్, ఉచితంగా టీవీ, గ్రైండర్, మిక్సీ, ఫ్యాను, ఓటుకి ఐదు వేల రూపాయలు ఇచ్చే దేశం సార్ మన దేశం. మందులు మాత్రలు ఇవ్వదా ఏంటి?
వైద్య రంగానికి సంబంధించి మన దేశం అగ్రస్థానంలో ఉందని మేధావర్గం అంటోంది. ఒక డాక్టర్గా మీరు అంగీకరిస్తారా?
అగ్రస్థానం అని మీరు అంటున్నారు కనుక నేను కొంచెం సినిమా స్టైల్లో మన చిరంజీవి గారి ఠాగూర్లో చెప్పిన విధంగా చెప్తాను. వైద్య వృత్తికి వన్నె తెచ్చే డాక్టర్స్ని ముప్పై నాలుగు దేశాలకి పంపించిన లిస్టులో ఇండియాది మొదటి స్థానం. కానీ అదే సమయం తమ దేశ ప్రజల కోసం ఉన్నతమైన వైద్య సేవలు అందించే దేశాల లిస్టులో ఇండియాది నూట పన్నెండవ స్థానం. ప్రాపర్ మెడికల్ క్వాలిఫికేషన్ లేని డాక్టర్స్ మాత్రమే మన దేశంలో యాభై ఏడు పాయింట్ మూడు శాతం. ఒక సంవత్సరంలో ఇండియాలో జరిగే మెడికల్ ఎర్రర్స్ మాత్రం ఎన్నో చెప్పనా? యాభై రెండు లక్షలు. నూట ఇరవై కోట్ల మంది జనం ఉన్న ఈ దేశంలో కేవలం నూట ఇరవై మందికే వైద్యం అందుతుంటే అగ్రస్థానం అని ఎలా అనగలం?
వైద్య రంగంలో అతిపెద్ద స్కామ్గా మీరు ఏదనుకుంటున్నారు డాక్టర్?
Medical checkup. మీలో ఎంతమంది నార్మల్గా ఉన్నారో చేయొద్దండి. ఒకే ఒక్కసారి మెడికల్ చెకప్కి వెళ్ళారండి, ఒక్కళ్ళు కూడా నార్మల్ అని చెయ్యెత్తరు. నార్మల్గా ఛేదించండి ఛేదించండి. నార్మల్గా ఉన్న వాళ్ళని పేషెంట్స్గా మార్చడానికి కార్పొరేట్ హాస్పిటల్స్ వాడే టెక్నికే medical checkup.
Stop it! I'm doctor Ramachandra. డాక్టర్స్నే కాకుండా వైద్య వృత్తిని అవమానించే విధంగా ఉన్నాయి మీ మాటలు.
ఓ,
డాక్టర్స్ అందరూ దుర్మార్గులే అన్నది మీ ఉద్దేశమా?
ఖచ్చితంగా కాదు డాక్టర్. వందలాది మంది మంచి డాక్టర్స్ మధ్య వైద్య వృత్తిని వ్యాపారంగా మాత్రమే చూసే ఓ పది మంది డాక్టర్స్ ఉండడం సహజం. వాళ్ళందరికీ నా సమాధానం కొంచెం కోపాన్నే తెప్పిస్తుంది. మీ కోపం వచ్చిందా?
No no no. భలే ఇచ్చావు.
డాక్టర్, మీరు ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
నేను నా డ్రీమ్ని ఇంకా ఫుల్ఫిల్ చేసుకోవాలా? అది కాకుండా ఈ ఐదు రూపాయల డాక్టర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పండి? పోనీ ఒకవేళ ఎవరికైనా నచ్చితే తప్పకుండా వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
అటువంటి అమ్మాయి మీకు దక్కాలని మేమందరూ వేడుకుంటాం. ఇదే ఆఖరి ప్రశ్న. What is your dream doctor?
ఉన్నతమైన వైద్యం అందరికీ ఉచితం, అదే నా dream.
Thank you doctor, it was a great interview. అద్భుతంగా సమాధానాలు చెప్పారు.
చక్కని సమాధానం, చక్కని ప్రశ్నకి దక్కిన బహుమానం.
మళ్ళీ వచ్చే వారం సాధనా సాధకుల కార్యక్రమంలో కలుసుకునేంత వరకు మీ నుంచి సెలవు కోరుకుంటోంది మీ తారా. Nice interview. Bye.
Bye.
ఓయ్ తమ్ముడు, నీతో కొంచెం మాట్లాడాలి, రా.
క్లినిక్లో నా కోసం వెయిట్ చేస్తుంటారు, నేను పోతా.
రోజ్ మిల్క్ కొనిస్తారా?
రోజ్ మిల్కా?
తమ్మి రెడీ రెడీ అమ్మా రెడీ. అంబులెన్స్ డ్రైవర్ని ప్రగతి నగర్లో వేసేద్దాం. ఏజెంట్ని వాళ్ళ ఇంట్లో వేసేయటమే సేఫ్. హెచ్ఆర్ని హాస్పిటల్లో వేసేద్దాం. డాక్టర్ని జాగింగ్ చేసేటప్పుడు ప్యాకింగ్. నాలుగు గొర్రెలు గొర్రెల దొడ్డికి వచ్చేస్తాయి. చాప్సా కైమానా లేక సుకామా నువ్వే డిసైడ్ చేయాలమ్మా. ఇలా కిడ్డు.
ఇది చాలా కష్టమైన పనే. మనుషులు చంపడం మహా ఈజీ. ఇలా కిడ్నాప్ చేసిన వ్యక్తుల్ని గుట్టుగా దాచి అందరికీ క్యూరియాసిటీని కలిగించి మీడియా వాళ్ళకు కూడా బుర్ర వేడెక్కించి కాస్త మనసు పెట్టి చూస్తే డైరెక్టర్ శంకర్ పిక్చర్ స్టైల్లోనే ఉంది. ఇలా తప్పు చేసిన వాళ్ళందరినీ వెతికి వలేసి పట్టుకోవడం అనేది చంపడమే కానీ స్టైలు. ఈ కిడ్నాప్ ఏంటి కొత్తగా? కిడ్నాప్ అయిన వాళ్ళందరూ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు మాత్రమే అయి ఉండటం ఏంటిది? నా మటుకు నా మటుకు ఈ సస్పెన్స్ మాత్రం తట్టుకోలేదు. ప్లీజ్ ఓపెన్ చేయి.
పూర్ణ
వస్తున్నా నాన్న. హాయ్.
అన్నీ తీసుకున్నావమ్మా?
తీసుకున్నా నాన్న.
కూర్చో కూర్చో.
బాయ్ అమ్మా. బాయ్. బాయ్ నాన్న.
పూర్ణ
సారీ మర్చిపోయాను మర్చిపోయాను నాన్న. సూపర్ బోని అవుతుంది.
చిన్న స్కూల్ ఏదో టూరు తీసుకుపోతున్నారు మీ అమ్మందే.
అమ్మందా? స్కూల్లో తీసుకెళ్తున్నానన్నాను గానీ నేను వెళ్తున్నానన్నానా? ఏడు వందల రూపాయలని చెప్పారు ఒక్క రోజుకి. వేస్ట్ నాన్న. ఇంట్లో ఉండి అమ్మతో టీవీ సీరియల్ చూసినా, మేడపైనున్న భాను తమ్ముడితో జాలీగా ఆడుకున్నా టైం పాస్ అవుతుంది నాన్న. నన్ను చదివించడానికే నువ్వెంతో కష్టపడుతున్నావు, అందులో ఈ ఖర్చెందుకు చెప్పు నాన్న.
అయ్యో పెద్ద మనిషి. ఇందా ఈ రెండు వందల రూపాయలు టీచర్కి ఇచ్చి టూర్కి వెళ్లే లిస్టులో పేరు తీసుకోమ్మా.
ప్లీజ్ వద్దు నాన్న.
రాత్రంతా బండి తోలితే ఐదు వందలతో తెల్లారి నీ కళ్ళ ముందు ఉంటాను. బాయ్ అమ్మా.
మా మంచి నాన్న.
బాయ్. నాన్నను చూడరా, ఎంత ఖర్చు అయినా నిన్ను కాపాడుకుంటాను. అమ్మా నాన్నను చూడరా. పూర్ణ.